ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ శివానందలహరి స్తోత్రంలో పదిహేనవ శ్లోకం ఇలా ఉంది. ఉపేక్షా నోచేత్ కిం నహరసి భవధ్యాన విముఖాం దురాశాభూయిష్ఠాం విధిలిపిమశక్తో యది భవాన్ శిరస్తద్వైధాత్రం ననఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖముఖేనైవ లులితం అని. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుణ్ణి అందంగా చక్కగా ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన చేయటంలో కొన్ని విశేషాలను కూడా చూపిస్తున్నారు. గత శ్లోకంలో ఆచార్యుల వారు తనను తాను దీనునిగా అభివర్ణించుకునేటువంటి ఒక భక్తుడి గురించి చెప్పారు. ఆ దీనులందరినీ, తనని తనలాంటి దీనులందరినీ కూడా రక్షించేటువంటి దీనపతిగా ఆ పరమేశ్వరుణ్ణి ప్రస్తావన చేశారు. ఈ దీనుడికి దీనపతికి ఉండేటువంటి సంబంధం బంధుత్వ సంబంధం అనే అంశాన్ని కూడా చెప్పారు. అలా బాంధవ్యం మనిద్దరికీ ఉన్నప్పటికీ ఏవైనా కొన్ని కారణాల వలన, కొన్ని నాలో ఉన్నటువంటి దోషాలు కారణంగా చూపించుకుని నువ్వేమైనా నన్ను అశ్రద్ధ చేస్తావేమో, అలా అశ్రద్ధ చేయవద్దు అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అందంగా ప్రార్థన చేస్తున్నారు. ఇలా అంటున్నారు, ఉపేక్షా నోచేత్, నా మీద నీకు అశ్రద్ధే గనక లేకుంటే, అశ్రద్ధ లేకుండా ఉండి ఉంటే నీకు, నహరసి భవధ్యాన విముఖాం దురాశాభూయిష్ఠాం విధిలిపిం, నాలో లేదా నా నుదుటిన బ్రహ్మగారు రాసిన రాతని నువ్వెందుకు చెరపటం లేదు? నా నుదుటిన బ్రహ్మగారు ఒక దైన్యపు రాత రాశారు, వీడు దీనుడు అని రాసిపెట్టారు. అందువలన నాకు ఆ దైన్యంలో భాగంగానే భవద్ధ్యాన విముఖం, నీ యందు ధ్యానం సరిగ్గా కుదరటం లేదు, ధ్యానం మీద వైముఖ్యమే ఎక్కువగా ఉంటుంది, విషయాల మీద, ప్రాపంచిక విషయాల మీద దురాశ ఎక్కువగా ఉంటుంది, దురాశాభూయిష్ఠాం, ఇలా దురాశతోనూ నీ యందు ధ్యానం మీద సుముఖత్వం లేకపోవటంలోనూ అనుకూలంగా ఉండేటట్లుగా దైన్య రేఖలను నా నుదిటిన బ్రహ్మగారు రాశారు. ఆ బ్రహ్మగారు రాసినటువంటి విధి లిపిని నువ్వెందుకు చెరపటం లేదు?
నువ్వు నేను బ్రహ్మగారు రాసిన రాతల్ని ఎలా చెరిపేస్తాను అని అనటానికి వీల్లేదు. విధిలిపిం అశక్తో యది భవాన్, విధిలిపిని చెరపటానికి నీకు శక్తి లేకపోయినట్లయితే, నువ్వు అశక్తుడివే అయినట్లయితే, శిరస్తద్వైధాత్రం, బ్రహ్మగారి యొక్క శిరస్సు, శిరస్తద్వైధాత్రం ననఖలు, ఏ గోటితోనూ దాన్ని ఎవరూ తుంచలేరు. సువృత్తం, బాగా దృఢంగా అమరి ఉండేటువంటి బ్రహ్మగారి శిరస్సు, పశుపతే, ఓ పశువులందరికీ, పశుప్రాయులైనటువంటి జీవులందరికీ కూడా పతి ఓ పరమేశ్వర, కథం వా నిర్యత్నం, ఏమాత్రం ప్రయత్నం లేకుండా, కర నఖ ముఖేనైవ, కేవలం కొనగోటితోనే, కథం లులితం, ఎలా నువ్వు త్రుంచి వేయగలిగావు, నీ చేత ఎలా త్రుంచబడింది అని ఈ శ్లోకంలో అడుగుతున్నారు. నా నుదుటిన బ్రహ్మగారు రాసినటువంటి దైన్య రేఖలనే చెరపలేని నువ్వు, చెరపలేను అని గనక నువ్వు అనుకునే మాట అయితే, బ్రహ్మగారి ఐదవ తలని నీ కొనగోటితో ఎలా తుంచేశావు? బ్రహ్మగారి ఐదవ తలని కొనగోటితోనే తుంచగలిగినటువంటి నువ్వు బ్రహ్మగారు రాసిన దైన్యపు రేఖల్ని, బ్రహ్మగారి రాతల్ని, నా నుదుటిన రాసినటువంటి రాతల్ని ఎందుకు చెరపలేవు? చెరపగలవు. కాబట్టి నువ్వు అలా నా ముఖాన బ్రహ్మగారు రాసినటువంటి దైన్యపు రేఖల్ని చెరిపేసేసి, దురాశాభూయిష్ఠాం, పూర్తిగా ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి ఎక్కువ ఉండేటట్లు, భవధ్యాన విముఖాం, నీ యందు ధ్యానంలో వైముఖ్యంతో ఉండేటట్లు, నీ ధ్యానంలో సుముఖత్వం లేకపోయేటట్లు బ్రహ్మగారు రాసినటువంటి ఆ విధి లిపులన్నిటినీ చెరిపేసి నీ యందు ధ్యానం చేసేటువంటి సద్బుద్ధిని, ప్రాపంచిక విషయాల మీద అత్యాసక్తి లేదా దురాశ లాంటి దోషాలన్నిటినీ చెరిపేసి నన్ను, నా మనస్సును, నా యొక్క జీవితాన్ని సుస్థిరంగా ఉంచు అని అందంగా ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనను ఒక ఇతిహాసంతో కలిపి కూడా మనకు చెప్తున్నారు. దురాశాభూయిష్ఠాం భవధ్యాన విముఖాం, ఈ రెండు రకాలుగా ఉండేటువంటి నా దైన్య రేఖను నీవు చెరిపేయవలసిందే అని చాలా కరాఖండిగా కూడా చెప్తున్నారు. ఉపేక్ష నోచేత్ కిం నహరసి భవధ్యాన విముఖాం దురాశా భూయిష్ఠాం విధిలపి మశక్తో యది భవాన్. నాయందు నీకు గనక అశ్రద్ధ లేకపోతే, నాయందు నీకు కారుణ్యభావమే అనుగ్రహ బుద్ధే గనక ఉన్నట్లయితే ఎందుకు ఈ పని చేయటం లేదు? ఏ పని? విధిలిపిని తుడిచేయటం, విధిలిపిని పూర్తిగా హరించటం అనేది ఎందుకు చేయటం లేదు? ఆ విధిలిపిలోనేమో పరమేశ్వర ధ్యాన వైముఖ్యము, అలాగే ప్రాపంచిక విషయాల మీద దురాశ, ఈ రెండు కలిసి ఉన్నాయి. ఈ రెండు కలిసి ఉన్నటువంటి విధిలిపిని నువ్వెందుకు చెరపటం లేదు?
అని అడుగుతున్నారు. నువ్వు చెరిపి తీరాలి అని ఈ సందర్భంగా గట్టిగా ప్రార్థిస్తున్నారు. నీకు శక్తి లేదును అనే మాట మాత్రం నేను నమ్మను అనే మాట స్పష్టంగానే చెప్తున్నారు. అశక్తో యది భవాన్ శిరస్తద్వైధాత్రం ననఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖ ముఖేనైవ లులితం. బ్రహ్మగారి ఐదవ తలని నువ్వు కేవలం కొనగోటితో ఎలా తుంచేశావు? ఐదవ తలనే కొనగోటితో తుంచిన నీకు బ్రహ్మగారి లిపిని చెరపటం అనేది ఎంత పని అని భక్తిగా ప్రార్థిస్తున్నారు. పురాణాలలోని కథనాల ప్రకారం బ్రహ్మగారికి ప్రారంభంలో ఐదు తలలు ఉండేవి అని, ఆ ఐదవ తలని నాలుగు తలలు నాలుగు వేదాలకు ప్రతీకలుగా ఉంటూ ఉండగానే ఐదవ తలని పరమేశ్వరుడు ఒకానొక సందర్భంలో త్రుంచివేశాడు అనే విషయం ఉంది. అది కూడా గోటితోనే తుంచివేశాడు అని స్పష్టంగా ఉంది. కథనాలు మాత్రం రెండు రకాలుగా ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒక కథనం ప్రకారం పార్వతీదేవి వివాహ సమయంలో బ్రహ్మగారి యొక్క దృష్టి నచ్చకపోవటం వలన, అందులోనే బ్రహ్మగారి యొక్క ఐదవ తల తాలూకు దృష్టి నచ్చకపోవటం వలన పరమేశ్వరుడు ఆ తలని కొనగోటితో త్రుంచివేశాడు అని మనకు తెలుస్తోంది. రెండవ కథనం ప్రకారమైతే మహాజ్యోతిర్లింగ దర్శన సందర్భంలో జ్యోతిర్లింగాన్ని బ్రహ్మ విష్ణువు ఆద్యంతాలు కనుక్కోవటానికి వెళ్ళినటువంటి సందర్భంలో బ్రహ్మగారు తన ఐదవ తలతో జ్యోతిర్లింగం యొక్క శిరస్సును చూశాను అని అసత్యం పలికారు అని, ఆ అసత్యం పలికినటువంటి తల ఉండరాదు అనే అభిప్రాయంతో పరమేశ్వరుడు ఆ తలని తన కొనకోటితో తుంచివేశాడు అని కూడా కనిపిస్తోంది. రెండు కథనాలలోనూ బ్రహ్మగారి తలను పరమేశ్వరుడు కొనగోటితో తుంచినట్లుగా కనిపిస్తోంది. ఆ త్రుంచినటువంటి కథనాన్ని తీసుకుని బ్రహ్మగారి తలనే కొనగోటితో తుంచగలిగినటువంటి నువ్వు ఆయన రాసినటువంటి విధిలిపిని చెరపటానికి తప్పనిసరిగా సమర్థుడివే. నీ సామర్థ్యాన్ని నా విషయంలో వాడి నా విధిలిపిని చెరిపేసి నాకు నీయందు ధ్యానంలో సౌముఖ్యాన్ని, నీ ధ్యానం చేయటంలో ఒక ఆసక్తిని, అలాగే ప్రాపంచిక విషయాల మీద అత్యాసక్తి లేకపోవటాన్ని రెండిటిని ప్రసాదించు అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ప్రార్థిస్తున్నారు. మనం చేయవలసినటువంటి ప్రార్థనను ఆచార్యుల వారు చేసి చూపిస్తున్నారు.
అయితే బ్రహ్మగారేంటి ఈ సకల చరాచర జగత్తుకు సృష్టికర్త అవటమేంటి? ఆ సృష్టికర్త యొక్క ఐదవ తలని పరమేశ్వరుడు కొనగోటితో తుంచివేయటమేమిటి? ఇలాంటి కథల ద్వారా ఏమి సందేశాన్ని పురాణాలు ఇవ్వదలుచుకున్నాయి అని ఈ ప్రసంగంలో మనకు సందేహం రావటం తథ్యం. ఎంతైనా బ్రహ్మగారు మనకు తండ్రి, ఈ జగత్తు మొత్తానికి ఆయన తండ్రి వంటివాడు, సృష్టికర్త. ఆయన తలకాయ తుంచేయటం, అందులోనూ సందర్భాలు కొంచెం విరుద్ధంగా ఉండటం అనేది కొద్దిగా మనలో సందేహాన్ని రేకెత్తించేందుకు ఆస్కారం ఉంది. దీన్ని జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే బ్రహ్మగారంతటి వాడైనా సరే ఒకవేళ అసత్యమే గనక పలికినట్లయితే ఆ అసత్యం పలికినటువంటి తలకాయ, ఆ అసత్యం పలికిన నోరు ఉన్నటువంటి తలకాయ తీసివేయబడుతుంది. చిన్నదే కదా అసత్యం, లేదా అసత్యానికి పెద్ద ఇబ్బంది ఏముంది, ఇలాంటి చిన్న చిన్న అసత్యాలతో ఏమాత్రం కష్టం కలుగుతుంది లాంటి ప్రశ్నలతో నిమిత్తమే లేకుండా అసత్యం సామాన్య స్థాయి నుంచి విశేష స్థాయి వరకు ఉండేటువంటి ఎవరూ పలకరాదు అనేటువంటి విషయాన్ని దృఢంగా బోధించటం కోసం అసత్యం పలికితే బ్రహ్మగారి తలకాయ అయినా సరే లేచిపోవలసిందే అనేటువంటి భయం మనలో కలిగించటం కోసం పురాణాలు ఇలాంటి కథనాలను మనకు చూపిస్తూ ఉంటాయి. అలాగే దృష్టిలో మార్పు గనక వచ్చినట్లయితే ఎవరిని ఏ విధంగా చూడాలి, ఏ విధంగా పవిత్ర దృష్టితో చూడాలో ఆ విధంగానే చూడాలే తప్ప మరొక విధంగా గనక చూసినట్లయితే అది బ్రహ్మగారైనా సరే తలకాయ లేచిపోవలసిందే. అలాంటి దుష్ఫలితాలు తప్పనిసరిగా కలిగి తీరతాయి అనే విషయం మన మనసులలో నాటుకునేందుకు వీలుగా ఇలాంటి కథనాలను పురాణాలు మనకు చూపిస్తాయి. పురాణాలు చూపించటం కేవలం కథలుగా మాత్రమే చూపించవు, ఇది వాస్తవంగా జరిగినట్లుగా చూపిస్తాయి. దానికి తగ్గట్లుగా బ్రహ్మగారు కావచ్చు, విష్ణువు గారు కావచ్చు, ఈ పరమేశ్వరుడు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా నటించి మనకు బోధించటానికి వీలుగా ఈ సందర్భాలను తీసుకొచ్చి చూపిస్తారు. చూపించినటువంటి విషయాలను పురాణాలు మనకు బోధిస్తాయి. బోధించి మనల్ని సన్మార్గంలో ఉంచటానికి ప్రయత్నం చేస్తాయి. ఇలాంటి విషయాలను మనం దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఆచార్యుల వారు చెప్తున్నటువంటి పరమేశ్వరుడు తప్పు చేస్తే బ్రహ్మగారి తలకాయ అయినా సరే త్రుంచివేస్తాడు అనే విషయాన్ని గనక దృష్టిలో ఉంచుకున్నట్లయితే, నాకు ఆ విషయంలో పరమేశ్వరుడి మీద భయం ఉంది, నేను తప్పు చేసినట్లయితే దానికి శిక్ష తప్పనిసరిగా పరమేశ్వరుడి ద్వారా నాకు కలిగి తీరుతుంది, ఇలాంటి భయం నాయందు ఉంది. కానీ కొన్ని కారణాల చేత నా యొక్క పూర్వజన్మ సంస్కారాల చేత నేను ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానించలేకపోతున్నాను. ధ్యానించలేకపోవటం మాత్రమే కాకుండా నా సంస్కారాలకు తగినట్లుగా ప్రాపంచిక విషయాల మీద దురాశను కలిగి ఉన్నాను. ఇలాంటి దురాశ పోయి, ప్రాపంచిక విషయాల మీద దురాశ పోయి పరమేశ్వరుడి మీద ధ్యానం నిలిచేటువంటి స్థితి నాకు రావాలి. నాకు రావాలి అంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం నాకు కావాలి అనేటువంటి ప్రార్థన ఆచార్యుల వారు ఈ సందర్భంగా మన ముఖంగా ఇక్కడ చేయిస్తున్నారు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పౌరాణిక ఇతివృత్తాలను కూడా కలిపి జన్మాంతర సంస్కారాలను దృష్టిలో ఉంచుకుని మనలో ఉండేటువంటి దురాశలు పోయే విధంగా, పరమేశ్వరుడి మీద మన ధ్యానం నిలిచే విధంగా ప్రార్థన ఎలా చేయాలి అని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో బోధిస్తున్నారు. ఉపేక్షానోచేత్ కిం నహరసి భవధ్యాన విముఖాం దురాశాభూయిష్ఠాం విధిలిపిమశక్తో యది భవాన్ శిరస్తద్వైధాత్రం ననఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖ ముఖేనైవ లులితం అని. ఈ శ్లోకంలో ఇలాంటి ప్రార్థనను చూపించినటువంటి ఆచార్యుల వారు జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు ఇదే విషయాన్ని కొంచెం వేరుగా, కొంచెం వేరే కోణంలో ప్రస్తావిస్తూ ఇదే ప్రార్థనను, ఇదే రకమైనటువంటి ప్రార్థనను పై శ్లోకంలో, అంటే వారు రచించిన shivananda lahari గ్రంథంలో పదహారవ శ్లోకంలో ఇలా ప్రస్తావిస్తున్నారు. విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరః అని ఈ శ్లోకం. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చెప్పిన విషయాన్ని ఇంకొక కోణంలో, ఇంకొక అందమైన కోణంలో ప్రస్తావన చేసి చూపిస్తున్నారు. విరించి దీర్ఘాయు భవతు. విరించి అంటే బ్రహ్మగారు, ఈ సప్తలోకాలను సృష్టి చేసినటువంటి బ్రహ్మగారు దీర్ఘాయుర్భవతు, దీర్ఘాయుష్మంతుడు కానీ, భవత తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం. ఒక తలకాయ అయితే నువ్వు తుంచి వేసేసావు కదా, ఐదవ తలకాయను నువ్వు తుంచి వేసేసావు కదా, ఆ తుంచి వేసిన తలకాయ కాక మిగతా నాలుగు తలకాయలు ఆయనకు చక్కగా ఉండని, నువ్వు ఆయన నాలుగు తలకాయలను చక్కగా కాపాడు. భవతా తచ్చిర చతుష్కం సంరక్ష్యం, మిగిలిన నాలుగు తలకాయలను నువ్వు రక్షించు.
ఆయన వాస్తవానికి నాకు ఉపకారమే చేశాడు. ఆయన నాకు చేసినటువంటి హాని ఏమీ లేదు. సఖలు భువి దైన్యం లిఖితవాన్. ఈ భూలోకంలో పుట్టినటువంటి నాకు నా నుదిటి మీద దైన్యం లిఖితవాన్, దీనుడివి కా అని రాసేశాడు. దీనుడివి కా అని రాసేసిన వాడు పాపం స్వతంత్రంగా రాయలేదు, నేను చేసినటువంటి కర్మలకు ఫలితంగానే రాశాడు. సఖలు భువి దైన్యం లిఖితవాన్. అయితే ఆయన దైన్యం రాశాడు అన్నంత మాత్రాన విచారకోవా, నాకు విచారమేముంది, నాకు బాధపడాల్సింది, దుఃఖపడాల్సింది, శోకం అనుభవించవలసింది ఏముంది? విచారకోవామ మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపార. ఓ విశద, ఓ శుభ్రమైనటువంటి వాడా, కృపయా చాలా దయతో పాతి పాలిస్తోంది. ఏం పాలిస్తోంది? తే కటాక్ష వ్యాపార, నీ యొక్క అనుగ్రహ దృష్టి, అనుగ్రహ దృష్టితో నీవు చూసేటువంటి విధానం నన్ను కాపాడుతోంది. కటాక్ష వ్యాపార అది ఎలా కాపాడుతోంది? స్వయం తనంతట తానుగానే. ఎలా అంటే స్వయం అపిచ దీనావన పరహ, దీనులు ఎక్కడ ఉంటే అక్కడ పడి వారిని సంరక్షించేటువంటి, వారిని పాలించేటువంటి, వారు ఉన్న స్థితి నుంచి పై స్థితికి తీసుకొచ్చేటువంటి నీ కటాక్ష వ్యాపారం, నీ అనుగ్రహ దృష్టి నన్ను కాపాడుతోంది. నీ అనుగ్రహ దృష్టి నన్ను కాపాడటానికి నా యందు దైన్యం అని ఉండాలి. ఆ దైన్యం అనే దాన్ని రాసింది బ్రహ్మగారు. ఎందుకు రాశాడు అనేది వేరే వ్యవహారం, కానీ రాసింది ఆయన. కాబట్టి నీ కటాక్షం నా మీద పడటానికి కారణమైనటువంటి ఆ బ్రహ్మగారు, నా నుదుటి మీద దైన్యాన్ని రాసినటువంటి బ్రహ్మగారు దీర్ఘాయుష్మంతుడిగా ఉండిపోని, దీర్ఘాయుష్మంతుడిగా ఉండి ఇలాగే నాకు కావాలంటే దైన్యాన్ని రాసేయని, రాసి నీ యొక్క అనుగ్రహ పరిపూతమైనటువంటి దృష్టిని నాయందు పడని, పడేందుకు వీలుగా నాకు ఉపకారమే ఆయన చేశాడు కాబట్టి ఆయన యందు నాకు ఏ వైముఖ్యము లేదు, ఆయన మీద నాకు గౌరవమే ఉంది. విరించి దీర్ఘాయుర్భవతు, బ్రహ్మగారు దీర్ఘాయుష్మంతుడిగా ఉండని. బ్రహ్మగారి ఆయుస్సు చాలా పెద్దది అని అంటారు పురాణాల్లో. బ్రహ్మగారి ఆయుస్సును లెక్కగట్టడం అనేది మన మానవ ప్రయత్నంతో అయ్యే పని కాదు. మానవులకు తెలిసినటువంటి కాలగణనతో బ్రహ్మగారి ఆయుస్సును లెక్కగట్టడం సాధ్యం కాదు అని అంటారు. దాని ప్రకారమే దీర్ఘాయుష్మంతుడవ్వని లేదా అంతకంటే ఎక్కువ ఆయుస్సు వచ్చినా సరే ఏమీ ఇబ్బంది లేదు. విరించిర్ దీర్ఘాయుర్భవతు.
భవత తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం. నువ్వు ఆయన మిగిలిన నాలుగు తలకాయలను మాత్రం సంరక్షిస్తూ ఉండు. ఆయన యొక్క నాలుగు తలకాయల్ని నువ్వు తీసేయొద్దు, ఆయన అలా ఉంచు. సఖలు భువి దైన్యం లిఖితవాన్. నేను పూర్వజన్మలలో చేసుకున్నటువంటి కర్మలకు ఫలితాలను ఇచ్చే దిశగా ఆయన నా నుదుటిన దైన్యాన్ని రాశాడు. ఆయన రాయటం తప్పుగా ఏమీ రాయలేదు. ఆయన ఈ జగత్తులో ఉండేటువంటి ప్రాణులందరికీ తండ్రి స్థానంలో ఉన్నవాడు కాబట్టి ఆయన ఎవరి నుదుటినా తప్పుడు రాయతలు రాయడు. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనే రాసే స్వభావం ఆయనకు లేనే లేదు. అలాంటి స్వభావం లేదు అనే కారణంతోనే కదా నువ్వు ఆయన్ని అలాంటి పదవిలో కూర్చోపెట్టావు. అలాంటి ఉన్నతమైన పదవిలో కూర్చున్నటువంటి ఆ బ్రహ్మగారు ప్రాణులు వారు వారు చేసుకున్నటువంటి కర్మలను దృష్టిలో ఉంచుకుని ఆ ప్రాణులకు తగ్గ ఫలితాలను రాసే విధంగా నుదుటిన రాతలు రాస్తాడు. అలాగే నేను చేసుకున్నటువంటి కర్మలకు ఫలితంగా నాకు దైన్యం లిఖితవాన్, ఏమీ ఇబ్బంది లేదు. సఖలు భువి దైన్యం లిఖితవాన్. ఆయన దైన్యం రాసేశాడు అని నేనేం బాధపడటం లేదు. విచారకోవామా, నేనెందుకు విచారపడాలి, నాకెందుకు విచారం కలగాలి? ఎందుకంటే ఆ దైన్యం వల్ల నాకు లాభమే కలుగుతోంది. ఎందుకు? విశద పరిశుద్ధమైనటువంటి నీ యొక్క కటాక్ష వ్యాపారం నా మీద పడబోతోంది. ఎవరెవరైతే దీనులున్నారో, ఎంతమంది ఉన్నారో వారందరి మీద పడటం అనేది నీ అనుగ్రహ దృష్టి యొక్క స్వభావం. అది నువ్వు ప్రేరేపిస్తే పడేటువంటి అనుగ్రహ దృష్టి కాదు, దానంతట అదే పడిపోతోంది. దానంతట అదే పడి పడిన వెంటనే వారిని ఉద్ధరించేటువంటి కార్యక్రమాన్ని చేపడుతోంది. విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపార స్వయం. నీ యొక్క కటాక్ష వ్యాపారం, నీ యొక్క అనుగ్రహ దృష్టి స్వయం తనంతట తాను వచ్చి నన్ను కాపాడుతోంది. కాపాడుతున్నప్పుడు ఈ అనుగ్రహ బుద్ధికి పాత్రుడనైనందుకు నేను సంతోషించాలి కానీ విచారం అనేది నాకెందుకు? విచార కోపామాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపార స్వయం అపిచ దీనావన పరః. దీనులను సంరక్షించడంలో తత్పరతతో ఉండేటువంటి నీ అనుగ్రహ దృష్టి నా మీద పడటానికి ఈ దైన్యం కారణమైంది. బ్రహ్మగారు రాసినటువంటి దైన్యం కారణమైంది. దీనుల ఎందు అనుగ్రహ దృష్టి నీకెందుకు పడుతుంది అంటే నీవు శివుడివి, శివుడివి ప్రాణులందరికీ మంగళాలను సాధించి పెట్టేవాడివి, ప్రాణులంగ ప్రాణులందరికీ మంచి ఫలితాలను ఇచ్చేటువంటి వాడివి. వారు చేసినటువంటి కర్మలకు ఫలితాలను ఒకవైపు ఇస్తూనే ఆ కర్మ ఫలితాలను అనుభవించటంలో భాగంగానే వారికి మంచి కర్మలలో ప్రవృత్తిని కూడా కలుగజేసేటువంటి వాడివి నువ్వు, సర్వప్రాణి ప్రవర్తకుడివి నువ్వు. అలాంటి శివుడివైనటువంటి నువ్వు ప్రాణులందరినీ సన్మార్గంలోకి ప్రవర్తింపజేయాలి అనేటువంటి ప్రయత్నంలోనే ఉంటావు. ఆ ప్రయత్నంలో భాగంగానే నువ్వు నాయందు కూడా కటాక్ష వ్యాపారాన్ని కలుగజేస్తున్నావు. ఆ కటాక్ష వ్యాపారాన్ని అందుకున్నటువంటి నేను కూడా ఉన్నత మార్గంలోకి ప్రయాణించే అవకాశాన్ని పొంది ఉంటున్నాను. అందువలన నాకు లాభమే జరుగుతోంది అని పాజిటివ్గా ఈ శ్లోకంలో ఆచార్యులు వారు చెప్తున్నారు. విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం దైన్యం లిఖితవాన్ సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వామాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపార స్వయమపి చ దీనావన పరః అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చక్కగా ప్రతిపాదన చేస్తున్నారు. ఈ శ్లోకంలో భక్తుడి నోటి వెంట విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పర శిరశ్చతుష్కం సంరక్ష్యం అనేటువంటి మాటలను అనిపించటం ద్వారా ఒక అంశాన్ని లీలగా ఆచార్యుల వారు స్పృశింపజేస్తున్నారు. బ్రహ్మగారి ఐదవ తలకాయని తుంచినటువంటి పరమేశ్వరుడు, రెండు కథనాలు మళ్ళీను, పరమేశ్వరుడే త్రుంచాడు అని ఒక కథనం, వీరభద్రావతారంలో ఉండగా త్రుంచాడు అని మరొక కథనం. ఈ రెండు కథనాల్లోనూ ఆ బ్రహ్మగారి తలకాయ పరమేశ్వరుడి యొక్క చేతికి అంటుకోగా, బ్రహ్మగారి కపాలం పరమేశ్వరుడి యొక్క చేతికి అంటుకోగా, ఆ అంటుకున్నటువంటి బ్రహ్మ కపాలం పరమేశ్వరుని చేతిని విడిచి వెళ్ళలేదు, చేతికి అంటుకుపోయింది. బ్రహ్మగారి కపాలం చేతికి అంటుకుపోయింది. బ్రహ్మహత్యతో సమానమైనటువంటి క్రియ ఇది. కాబట్టి బ్రహ్మగారి తలకాయ తుంచివేయటం అనేది ఆయనకి కూడా చేతికి అంటుకునే స్థాయికి వచ్చేసింది. దాంతో ఆయనకి కపాలి అనే పేరు కూడా వచ్చేసింది. ఈ కపాలాన్ని చేతిలో అంటించుకుని దీన్ని వదిలించుకోలేక ఆయన అక్కడక్కడా తిరుగుతూ తిరుగుతూ వచ్చారు. మళ్ళీ రెండు కథనాల ప్రకారం కపాల విమోచన తీర్థం అనేటువంటి తీర్థంలో ఈ కపాలం వీడిపోయింది. వీడిపోవటంతో ఆయన చేతిలో కపాలంతో ఆయన విముక్తుడయ్యాడు అనేది ఒక కథనం. ఇంకొక కథనం ప్రకారం బదరిలో బ్రహ్మకపాలంలో ఆయన ఆ బ్రహ్మకపాలాన్ని విడిచిపెట్టుకోగలిగారు. విడిచిపెట్టుకోవటం ద్వారా ఆ స్థానానికి బ్రహ్మకపాలం అనేటువంటి పేరు వచ్చింది అనేది ఇంకొక కథనం. ఈ రెండు కథనాల్లో భాగంగానే పరమేశ్వరుడంతటి వాడే తాను చేసినటువంటి బ్రహ్మగారి తలకాయ గిల్లటం లేదా బ్రహ్మహత్య అనేదానికి నిష్కృతిని సాధించటానికి ఎంతెంతో తిరగవలసి వచ్చింది. దాన్ని వదిలించుకోవటానికి ఆయన కూడా ప్రయత్నం చేయవలసి వచ్చింది.
అని తెలుస్తోంది. ఎంతో ప్రయత్నంతో నువ్వు ఇలా వదిలించుకున్నావు అనే భావాన్ని ఇక్కడ నిర్దేశించటం ద్వారా అలాంటి ప్రయత్నం నువ్వు మళ్ళీ ఇంకొకసారి చేయవద్దు. ఆ కపాలాన్ని విడిపించుకునేటువంటి ప్రయత్నాలు లాంటి ప్రయత్నాలు నీకు వద్దు. కేవలం లోకంలో ఎవరూ బ్రహ్మహత్యల్లాంటి దోషాలను చేయకూడదు, చేస్తే పరమేశ్వరుడంతటి వాడికే చేతికి అంటుకుంటుంది అని చూపించటానికి నీవు చేసినటువంటి ప్రయత్నం చాలు. ఈ మాత్రంతోనే వారికి ఆ విషయం అర్థమైపోతుంది. బ్రహ్మహత్యాది పాతకాలు ఎవరినీ విడిచిపెట్టవు. ఈరోజు చూడలేదు కదా, దొరకలేదు కదా అనేటువంటి అభిప్రాయంతో ఎవరూ తప్పులు చేయటానికి వీల్లేదు. అందులో బ్రహ్మహత్యాలాంటి పై స్థాయి మహాపాపాలకు ఎవరు ఒడిగట్టరాదు అనే విషయం ఈ ప్రయత్నంతో తెలిసిపోతోంది. తెలిసిపోతోంది కాబట్టి ఈ విషయాన్ని తెలియచేయటం కోసం మళ్ళీ ఇంకో కపాలాన్ని నువ్వేమీ తుంచనక్కర్లేదు. మళ్ళీ ఇంకొక కపాలాన్ని త్రుంచి ఇంతటి పనిని, ఇంత ప్రాసెస్ని నువ్వేమీ అనుభవించనక్కర్లేదు. చేసిన పని చాలు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆచార్యుల వారు ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నారు. వ్యక్తం చేస్తూనే ప్రార్థనను కూడా బాగా ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. నాకు ఉన్నటువంటి దైన్యంతో విచారము లేదు. ఆ దైన్యం ద్వారా నీ యొక్క అనుగ్రహ దృష్టి నా మీద పడితే అదే నాకు చాలు అనేటువంటి ఉత్తమమైనటువంటి ప్రార్థనను ప్రదర్శిస్తూ నీ యందు ధ్యానం కలిగేటువంటి, నీ యందు ధ్యాన బుద్ధి కలిగేటువంటి ఒక ప్రయత్నాన్ని, సందర్భాన్ని నాకు కుదిరించమని ఈ రెండు శ్లోకాలలోనూ ఆచార్యుల వారు ప్రార్థిస్తున్నారు. ఆచార్యుల వారు ప్రార్థిస్తున్నటువంటి ఈ రెండు శ్లోకాల ప్రార్థనల్లో ఉండేటువంటి విశేషాలన్నిటినీ జాగ్రత్తగా స్మరించుకుంటూ, అసత్యాన్ని పలకకుండా, కుదృష్టితో ఎవరిని చూడకుండా, కుకర్మలు చేయకుండా, కుసంస్కారాలకు తావిచ్చేటువంటి దుష్కర్మలకు మనం వెళ్లకుండా, కేవలం సన్మార్గంలో ఉండేందుకు మాత్రమే ప్రయత్నం చేసేటువంటి ఒక ఆలోచనను మనం ప్రారంభించుకుందాం. ఆ ఆలోచనలో పరమేశ్వర ధ్యానం కూడా అందేటట్టుగా ఓ అంశాన్ని మనం జోడించుకుందాం. జోడించుకుని మన మనస్సుని, మన శరీరాలని, మన జన్మలని అన్నిటినీ పరిశుద్ధంగా ఉంచేందుకు ప్రయత్నం చేసుకుందాం. ఓం నమః శివాయ.